ఇక న్యూస్ అప్డేట్కి వస్తే, హైదరాబాద్కు హైటెక్ సిటీ ఎలా ఉందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖకు డేటా సిటీ తెచ్చే విధంగా మంత్రి లోకేష్ ఫోకస్ చేశారు. విశాఖపట్నంలో మధురవాడ దగ్గరలో 500 ఎకరాల్లో ఈ డేటా సిటీని అభివృద్ధి చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు మంత్రి లోకేష్. ఈ డేటా సిటీలో పెట్టుబడుల కోసం ఇప్పటికే కొన్ని IT కంపెనీలు క్యూ కట్టాయి. గూగుల్, టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో సంస్థలతో పాటు కాగ్నిజెంట్ కూడా విశాఖకే వచ్చే అవకాశం ఉంది. ఈ డేటా సిటీ డెవలప్మెంట్ కోసం సహాయకరంగా ఉండేందుకు గూగుల్ కంపెనీతో కూడా ఒప్పందం కుదుర్చుకున్నారు మంత్రి లోకేష్. IT రంగాన్ని ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థాయికి తీసుకురావాలి అనే లోకేష్ నిర్ణయంపై మరికొన్ని IT సంస్థలు కూడా తమ కంపెనీలను ఆంధ్రప్రదేశ్లో నిర్మించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ IT రంగం ద్వారా 5 లక్షల మందికి ఉపాధి కల్పించడమే తన లక్ష్యమని మంత్రి లోకేష్ అన్నారు. మరికొద్ది కాలంలోనే హైదరాబాద్ హైటెక్ సిటీకు మించిన డెవలప్మెంట్ విశాఖపట్నానికి తీసుకొస్తానని వెల్లడించారు. గత ప్రభుత్వంలా మేము సంక్షేమ పథకాలపై ఫోకస్ చేయకుండా కూటమి ప్రభుత్వం ఎప్పుడు డెవలప్మెంట్ కోసమే ప్రయత్నిస్తుందని వెల్లడించారు. ఇలాంటి బ్యాక్ టు బ్యాక్ న్యూస్ అప్డేట్ల కోసం RRP టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.